సాలూరు చేతులు కట్టేసి నిరసన తెలిపిన మున్సిపల్ కార్మికులు. ఏడవ రోజు మున్సిపల్ కార్మికుల హక్కుల కోసం జరుగుతున్న సమ్మె చేతులు కట్టేసి నిరసన ప్రభుత్వం కార్మికుల పట్ల అనుచిత ధోరణి కోరుకుంటుందని A P municipal workers and employees union తెలిపింది.
ఏడవ రోజు సమ్మెలో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో సమ్మె శిబిరం వద్ద కార్మికులు వినూత్నంగా నిరసన తెలియజేశారు. A P municipal workers and employees union Parvathipuram Manyam జిల్లా కార్యదర్శి ఎన్వై నాయుడు మాట్లాడుతూ ప్రభుత్వం గడచిన ఏడు రోజులుగా సమ్మె చేస్తుంటే ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తోందని, మరోపక్క పట్టణాల్లో పెరిగిపోతున్న చెత్తను పూడ్చేందుకు సచివాలయం ఉద్యోగులు కార్మికులను పెట్టి పని చేయించే ప్రయత్నం చేస్తోందని, అడ్డుకుంటే అరెస్టు చేయిస్తుందని, ఇది ప్రభుత్వానికి పరాకాష్ఠకు నిదర్శనమని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి మంచినీరు, కరెంటు పూర్తిగా నిలిపివేసి ఇంజనీరింగ్ వర్కర్లు కూడా సమ్మెలో పాల్గొంటున్నారని, ప్రజలకు కలిగే అసౌకర్యాలకు ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని తెలిపారు.
ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఇచ్చిన హామీలు అమలు చేయాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్లు పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్లు పర్మనెంట్ చేయాలి. వర్కర్లు పర్మనెంట్ చేయాలి.
ఏడవ రోజు సమ్మె జయప్రదం చేయండి. ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఉద్యోగ భద్రత ఇచ్చే వరకు పోరాడుతాం. జగనన్న హామీలు అమలు చేయాలి. సమ్మెను విచ్ఛిన్నం చేసే ప్రక్రియ ఆపాలి. సమాన పనికి సమాన జీతం ఇవ్వాలి. ఏడవ రోజు సమ్మెకు ప్రజలందరూ మద్దతు ఇవ్వండి.